నరదిష్టి మేష రాశి వారిపై ఎక్కువగా ఎందుకు ఉంటుంది? భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృతకాల క్షేత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఎదుర్కొన్నప్పటికీ కూడా అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోని అవగతమవుతుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో మీరు ఎన్ని కష్టాలను అనుభవించినా కాని చివరికి మాత్రం ఉన్నత స్థితికి చేరుకుంటారు. అలాగే వీరు కష్టాల్లో ఉన్నప్పుడు చూసిన వారు మీరు ఉన్నత స్థితిలోకి చూసి ఓర్వలేక కొంతమంది దృష్టితో చూస్తున్నారో అది వీరికి నరదృష్టిగా మారుతుంది. అందుకే మీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో బారిన పడే అవకాశాలు ఉంటాయి. అలాగే అప్పుల ఊబిలో చిక్కుకునే పరిస్థితులు కూడా కొన్నిసార్లు వీరికి ఎదురవుతూ ఉంటాయి. సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా స్నేహితులలో వినపంచలేకుండా ఆదుకోవడం వల్ల అందరూ వీరిని ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. అందరూ వీరికి ఎంతో గౌరవం మర్యాదలు కూడా ఇస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి గౌరవ మర్యాదలను చూసి ఓర్వలేక కూడా కొంతమంది వీరిపైన అశ్విని పెంచుకుంటూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. క్రమశిక్షణ వివేకం అనేది కూడా చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల జీవితాంతం బాధపడే పరిస్థితులు కూడా వీరికి ఏర్పడవచ్చు. మేష రాశి వారు చిన్న వయసులో వివాహం చేసుకుంటేనే మంచిది. అంటే కొంతమంది చాలా సంవత్సరాల తర్వాత, అంటే చాలా వయస్సుపై పడిన తర్వాత పెళ్లిళ్లు చేసుకుంటూ ఉంటారు. కానీ వీరు సరైన వయసులో పెళ్లి చేసుకుంటే వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కాబట్టి వీరిపై అభిమానం మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఏ విధంగానే వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో పట్టించుకోకపోవచ్చు. ఇటువంటి లక్షణాల కారణంగా కూడా కొన్ని రకాల సమస్యలను వస్తుంది. ప్రభావం ఎక్కువగా నరదిష్టి ఉంటుంది. వీరి యొక్క ఎదుగుదలను చూసి అసూయపడుతూ ఉంటారు. మీరు అదృష్టమే చూసి చాలా మంది ఏడుస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. అయితే మేష రాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమంతునికి సమర్పించండి. అలాగే శివారాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. దాన ధర్మాలు చేయడం వల్ల, గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత సహాయం చేయడం వల్ల మీరు ఇంకా ఎన్నో పుణ్య ఫలితాలను కూడా దక్కించుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.